అత్త ఏడుంది, ఇదిగో ఏడుంది ఆ కారు కాడ.
సైకిల్ గుర్తు ఓటు. నమస్కారం అమ్మా. నమస్కారం. తెలుగుదేశం పార్టీకి చేయండి అమ్మా, సైకిల్ గుర్తుపైన ఓటు.
మా నమస్కారం.
పాంప్లెట్ ఇచ్చేసేయండి లోపల.
మళ్ళీ ఇంటికి రాలేదంటారు. అటు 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 అటు.
పేరు కూడా క్యాష్ లేదని ఆపేసాడు.
తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన మీరు సహాయం చేయాలి. నినాదాలు ఏంటి? జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాస్తికుడా, నవయుగమే నాయకుడా.
దువ్వూరు గ్రామంలో ప్రచార నిమిత్తం ఇక్కడికి రావటం కూడా జరిగింది. ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ అందరికీ తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేయమని మేము అడుగుతుండగా వాళ్ళే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మేము ఈసారి గెలిపించుకుంటాం, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం ఈరోజు సమాజంలో చాలా అవసరం అని చెప్పి వాళ్ళే చెప్పారు, వాళ్ళే చెప్తూ ఉన్నారు.
ఈరోజు చూసినట్లయితే గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు పడుతున్నటువంటి బాధలు, నరకయాతన, వీళ్ళని ఎవరు పట్టించుకోకపోవటం, ముఖ్యంగా ఇటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో ఏమాత్రం కూడా అభివృద్ధి కూడా జరగకుండా కుంటుపడిపోయి కనీసం మౌలిక వసతులు సైతం, ముఖ్యంగా ఇటువంటి హరిజన వాళ్ళు, గిరిజన వాళ్ళు అయితే లోపల మౌలిక వసతులు కూడా లేకపోవటం నిజంగా చాలా దారుణమైన విషయం. సాయంత్రం అయితే మేము క్యాం క్యాంపెయినింగ్కి వస్తుంటేనే ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేక మేమే లైట్లు తెచ్చుకోవాల్సి తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ చూస్తూ ఉంటే జాలేస్తుంది. వాళ్ళు కూడా మార్పు కోరుకుంటూ ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీని ఓటు వేసి, గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరుకి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే అభివృద్ధి పదం పరుగులు పెట్టిందో, మరి అదే విధంగా రాబోయేటటువంటి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆనం రామనారాయణ రెడ్డి గారికే మళ్ళీ తిరిగి ఓటు వేసి మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని అందరు కూడా మాట ఇవ్వటం, మరి అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని కేంద్రం నుంచి కూడా నిధులు అవసరం కాబట్టి అభివృద్ధి చేసేదానికి, ఆ పని చేసేదానికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి, రామనారాయణ గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని అందరూ చెప్పడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. జై తెలుగుదేశం.